అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sree Srinivasa Automobiles. Friends, ఈరోజు మీ అందరి కోసం మరొక బ్యూటిఫుల్ కార్తో వచ్చేసాను. ఫ్రెండ్స్, ఇది కనుక చూసుకున్నట్టయితే డార్క్ మెరూన్లో ఉన్న బ్యూటిఫుల్ కార్ అనేది మీ సొంతం చేసుకోవచ్చు. ఇంకా కార్ యొక్క పూర్తి వివరాల్లోకి వెళ్తే ఇది వచ్చేసి టూ థౌజండ్ ఫోర్టీన్లో ఓనర్ అనే అతను వెహికల్ అనేది తీసుకోవడం జరిగింది. అండ్ కార్ యొక్క పేరు ఆల్రెడీ మీరు గెస్ చేసే ఉంటారు. ఇది వచ్చేసి అవునండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి హోండా అమేజ్ కార్ అనమాట. One point two version car అనేది సేల్కి రావడం జరిగింది. మంచి కండిషన్లో కూడా ఉంది. మీరు టూర్ ట్రిప్పింగ్కి కనుక ప్లాన్ చేసుకున్నట్టయితే వెనకాల స్పేషియస్ లగేజ్ సిస్టమ్ ఉంది. ఏమైనా ఎమర్జెన్సీలలో లేకపోతే ఏమైనా అన్యాక్సిడెంట్లీ అన్ఫార్చునేట్లీ టైర్ పంచర్ అయినట్టయితే మీకు స్టెప్నీకి ఒక అడిషనల్ టైర్ అనేది ఉంది, టూల్ కిట్ అనేది ఉంది. వెహికల్ అనేది మంచి కండిషన్లో కూడా ఉంది. ఇంకా ఎయిట్ మంత్స్ ఇన్సూరెన్స్ అనేది వ్యాలిడిటీ ఉంది. అండ్ జస్ట్ now servicing అనేది కూడా కంప్లీట్ చేయడం అనేది జరిగింది. సో ఇంత best car అనేది ఎంతకి దొరుకుతుందనే క్వశ్చన్ మార్క్ మీకు ఆల్రెడీ ఉండే ఉండొచ్చు. అక్షరాల ఇరవై వేలు, అక్షరాల ట్వంటీ థౌజండ్కి ఈ వెహికల్ అనేది సేల్కి రావడం అనేది జరిగింది. ఓనర్ ఎంత అంటే ఎంత ఎమర్జెన్సీలో ఉన్నారంటే ఇరవై వేలు ఇచ్చేయండిరా బాబు, నాకు ఈ కార్ తీసుకెళ్ళిపోండి, నాకు చేతిలో కొన్ని డబ్బులు ఉంటే చాలు అన్న అధ్వానమైన పరిస్థితిలో ఉన్నారు కాబట్టి వెహికల్ అనేది సేల్కి పెట్టడం అనేది జరిగింది. సో దయచేసి ఎవరైనా గనక ఇరవై వేలు పెట్టే పొజిషన్లో ఉన్నారంటే ఇంత మంచి వెహికల్ అనేది మీ సొంతం చేసుకోవచ్చు. మీరు అనుకోవచ్చు ఫ్రెండ్స్, అరే ఇరవై వేలకి ఎవరు మేడం కార్ ఇస్తారని చెప్పేసి. ఏం లేదు ఫ్రెండ్స్, ఓ పని చేయండి, వీడియోని ఇమ్మీడియట్గా పాజ్ చేయండి, యూట్యూబ్లోకి వెళ్ళండి, ఢిల్లీ car for sale అని కొట్టండి. సో ఢిల్లీలలో ఏ షోరూమ్కైనా వెళ్ళి చూడండి, మీకు పదిహేను వేలు, ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు ఇంతే తక్కువ ధరకి కార్ అనేది సొంతం చేసుకోవచ్చు. సో అంత తక్కువ ధరలో కార్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. కాకపోతే ఏంటంటే ఢిల్లీ తర్వాత ఢిల్లీకి మించిన కార్స్ అయితే ఉండవు. సో ఢిల్లీ తర్వాత మన ఈ లొకేషన్లో ఇంత తక్కువ ధరకి కార్స్ దొరుకుతున్నాయి అంటే అది మన ప్లేసే ఫ్రెండ్స్. మనం ఢిల్లీ కాదు, మనం ఇక్కడ మన స్టేటు, మన స్టేట్లలో ఇంత తక్కువ ధరకి కార్ అనేవి మనం అమ్మకానికి తీసుకొచ్చినాము. అండ్ శ్రీ శ్రీనివాస కాకుండా మిగతా ఏ ఆటోమొబైల్ షోరూంలో కూడా ఇంత తక్కువ ధరకి వెహికల్స్ అనేవి దొరకదు. అది మన ఓపెన్ ఛాలెంజ్. సో ఇంకా వెహికల్ విషయానికి వచ్చినట్టయితే చెప్పాను కదా ఫ్రెండ్స్, డార్క్ మెరూన్ కలర్లో హోండా అమేజ్ కార్ అనేది సేల్కి రావడం జరిగింది. సో చూస్తున్నారు కదా లోపల వ్యూ, ప్రతి ఒక్క సైడ్ నుంచి వ్యూ, పేపర్స్ వర్క్ కూడా చాలా క్లియర్గా ఉన్నాయి. రండి, పేపర్ వర్క్ చూడండి, కార్ చూడండి, మొత్తం టెస్ట్ డ్రైవ్ వేయండి. అంతా నచ్చిన తర్వాతే రిజిస్ట్రేషన్ చేసుకునే టైంలో పేమెంట్ అనేది ఇరవై వేలు పెడితే చాలు ఫ్రెండ్స్. ఎమర్జెన్సీ వెహికల్ ఇంత తక్కువ ధరకు వస్తుంది. వాళ్ళు కనుక మీరు ఆలస్యం చేసినట్టయితే ఇంత బ్యూటిఫుల్ వెహికల్ అనేది మిస్ చేసుకునే ఛాన్సెస్ ఉన్నాయి.
సో ఇక కార్ యొక్క అమ్యూనిటీస్ విషయానికి వస్తే ఇంకా మంచి ఎయిర్ కండిషన్ అనేది, ఏసీ కూడా మంచిగా పనిచేస్తుంది. అడ్వాన్స్డ్ మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంది. లోపల కంఫర్ట్ సీటింగ్ కూడా ఉంది. అది కాకుండా మీకు వచ్చేసేసి ఏసీ కూడా మంచిగా పనిచేస్తుంది. అండ్ అది కాకుండా ముందర కూడా మీకు డ్రైవింగ్ సీట్ అనేది కూడా ఉంది. మ్యూజిక్ సిస్టమ్ రెగ్యులర్ది కాదు, అడ్వాన్స్డ్ మ్యూజిక్ సిస్టమ్ అనేది ఉంది. చూస్తున్నారు కదా, లోపల వచ్చేసేసి ఎంత రిచ్ లుక్ వచ్చే విధంగా ఉందో. అండ్ కార్తో కారు కూడా చూసుకున్నట్టయితే మీకు డార్క్ మెరూన్ కలర్లో ఉంది కాబట్టి పాత లుక్ అనేది కూడా రాదు. ఓనర్ వచ్చేసి టూ థౌజండ్ ఫోర్టీన్లో పర్చేస్ చేసిన vehicle, single owner vehicle. I hope ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. మరిన్ని కార్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you very much for watching this video.